C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఏసీబీని ఆశ్రయించిన ఇర్షాద్కు బెదిరింపులు, బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు ఫిర్యాదు. మున్సిపల్ అధికారిని ఏసీబీకి పట్టించిన తనపై కొందరు బెదిరింపులకు పాల్పడుతున్నారని, బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని బుధవారం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇర్షాద్ తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని సర్వే నంబర్ ఇరవై ఆరులో తనకు చెందిన షెడ్కు ఇంటి నంబర్ కేటాయింపు విషయంలో మున్సిపల్ సీనియర్ అసిస్టెంట్ రమేష్ పదిహేను వేలు డిమాండ్ చేయడంతో ఏసీబీకి పట్టించడం జరిగిందని తెలిపారు. ఈ విషయంపై రమేష్ సోదరుడు నగేష్ తనను చంపుతానని బెదిరించారని, మంగళవారం రాత్రి వేళ కూడా తనను హతమార్చేందుకు ఇంటి పరిసర ప్రాంతాలకు వచ్చారని అన్నారు. నగేష్ బాతుల నాగుల నుంచి తనకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. తనకు ఏమైనా జరిగితే రమేష్ సోదరుడు నగేష్, బాతుల నాగులే బాధ్యులవుతారని అన్నారు.
నమస్కారం. ఈరోజు తాండూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్న తాండూరులో తాండూరు మున్సిపాల్లో బి రమేష్ అనే సీనియర్ అసిస్టెంట్ మీద ఏసీ రేపటి జరిగింది. నాతో పదిహేను వేల రూపాయలు రెడ్ హ్యాండ్గా తీసుకుంటూ ఏసీబీ చిక్కిండు. అట్టి విషయంలో నిన్న మున్సిపాల్లో వాళ్ళ తమ్ముడు వచ్చేసి బి నగేష్ అనే వ్యక్తి నా మీద నిన్ను చంపుతా బిడ్డ అని చెప్పేసి నాకు భయపెట్టడం జరిగింది. అట్టి విషయంలో ఆయన బాదుల నాగు అనే ఒక వ్యక్తి వార్డ్ నెంబర్ సెవెన్లో ఆయన కూడా ఆయనకు సపోర్ట్ ఇచ్చేసి అలా ఆయన కూడా ఉన్నాడు. ఆయన సపోర్ట్ తీసుకొని ఈయన ఈ విధంగా నాకు బెదిరించడం జరిగింది. నిన్న రాత్రి కూడా ఒక షైపూర్లో ఏదైనా తాగి నా ఇంటి మీద వచ్చి నన్ను చంపుతామని బెదిరించి బెదిరిస్తా బెదిరించడానికి నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. కావున అట్టి విషయంలో తాండూరు సిఐ గారిని కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీటి విషయంలో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాను. నాకు ఏమైనా జరిగినా ఆ బి నగేష్ బాతుల నాగే దీనికి బాధ్యులు అని చెప్పి నేను మనవి చేస్తాను. ఇప్పుడు నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన బి రమేష్ అనే వ్యక్తి ముదిరాజ్ అంట, నాకు తెలియదు, ముదిరాజ్ అని నాకు తెలియదు. తర్వాత వచ్చేసి ఈయన మా బాతుల నాగు అంటే కూడా ముదిరాజ్ అంట. బి నగేష్ అనే వ్యక్తి మా అన్నకి ఇట్లా నువ్వు పట్టించినావు, నాకు పట్టించినావు, పైసలు తీసుకుని పట్టించినావు, నేను ఎన్ని రోజులు ఉంటావు బిడ్డ, నేను చంపుతా అని చెప్పేసి నన్ను చెప్పడం కూడా జరిగింది. ప్లస్ నన్ను చంపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నాకు ఏమైనా జరిగినా ఇదే విషయం సిఐ సార్ని వివరించినాను నేను. నాకు ఏం జరిగినా వీళ్ళే బాధ్యులు అని చెప్పి నేను సిఐ గారిని తెలియజేసాను. ఏసీబీ గారిని నేనే ఆశించిన. దాదాపు ఇంతకుముందు కూడా అరవై డెబ్బై వేలు ఆయనకు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా నిన్న పదిహేను వేలు రెడ్ హ్యాండ్గా తీసుకొని పట్టుబడింది.
బెదిరిస్తామని ఫోన్
రెడ్ హ్యాండ్గా నాకు ఫేస్ టు ఫేస్ చెప్పారు.
ఎప్పుడు చెప్పిండ్రు?
నిన్న మున్సిపాలిటీ అని చెప్పిండు వాళ్ళ తమ్ముడు బి నగేష్ అనే వ్యక్తి నాకు నిన్ననే నేను బిడ్డ నేను సంగతి చూస్తాను, నేను నీకు అంత నీకు అంతం చేస్తాను నిన్నని చెప్పిండు, నాకు నిన్ను చంపుతా అని చెప్పి.